హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇయకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట ఘంటసీమలు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట ఈ ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కేజీలు బాక్సులు ఫ్రెండ్స్ అలాగే ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి ఒక్కొక్క మండి ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు ఈరోజు వచ్చిందనో ఆదివారము రెండో తారీఖున పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ అలాగే ఢిల్లీ మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అనుక్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఇంకా ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు ఈరోజు ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు చూసారు కదా ఫ్రెండ్స్ ఢిల్లీ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో అలాగే ఈ ఢిల్లీ మార్కెట్కి చిక్కుమంగులాపూరు అలాగే మదనపల్లి గురమ్కొండ మొలకల్చెరువు నుంచి అయితే టమోటా దిగుమతి అయితే వెళ్తుంది ఫ్రెండ్స్ ఇది ఇక్కడి నుంచి అయితే వెళ్తాయి కాబట్టి మంచి క్వాలిటీలో తీసుకెళ్తారు కాబట్టి రేట్లు అనేది కొంచెం ఇక్కడ పైన అక్కడ కొంచెం బాగానే ఉన్నాయి అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్